విప్ల ఆ ఏజెన్సీ నంబర్ మాకు కూడా ఇవ్వచ్చు కదా అని శిల్పను అడగటం వలన శిల్ప సరే అన్నట్లు వాళ్ళ కజిన్ నంబర్ ఇచ్చింది విప్ల వాళ్ళకి. విప్ల శిల్ప ఇచ్చిన నంబర్ని తీసుకుని అబ్బాయికి కాంటాక్ట్ చేస్తే అబ్బాయి ఒక ఏజెన్సీని తీసుకువెళ్తాను అక్కడికి అని తీసుకువెళ్లారు స్నేహితులిద్దరిని. వాళ్ళిద్దరూ సరే అంటూ అబ్బాయి వెంట ఫాలో అయిపోయారు. హాయ్ గైజ్, ఈరోజు రమ్య మొగరమ్స్ chediriponiswapnama 7వ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? ఇంతకీ వాళ్ళకి జాబ్ వస్తుందా లేదా అనేది మనం ఎపిసోడ్లోకి వెళ్ళి తెలుసుకుందాం. ఇక శిల్ప కజిన్ వెంట వెళ్ళిన స్నేహితులిద్దరూ అక్కడ ఏజెన్సీలో వాళ్ళు ఫామ్ ఇస్తే ఆ ఫామ్ని తీసుకుని ఫిల్ చేసి ఎదురు చూస్తూ ఉన్నారు, ఎవరైనా వస్తే మాట్లాడదాము అనుకొని. శిల్ప కజిన్ ఆల్రెడీ చెప్పాడు వాళ్ళకి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎలా ఉంటాయి ఇక్కడ, ఈ కంపెనీ టర్మ్స్ ఏంటి, కండిషన్స్ ఏంటి అని. అలా తను చెప్పడం వల్ల వీళ్ళకి కొంచెం ఐడియా ఉంది, ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అని. ఆ కన్సల్టెన్సీ ఏజెన్సీ హైదరాబాద్లోని హిమాయత్ నగర్లోని ఒక అపార్ట్మెంట్లో ఉంది. ఎటు చూసినా కళ్ళు జిగేల్మనే మెరుపులతో కొత్త పెళ్లి కూతుర్లా కలకల్లాడిపోతోంది అది. విశేషమేమిటంటే అంత పెద్ద రూంలో ఒక్కరు కూడా లేకపోవటం. విప్లకి ఎందుకో ఇది కరెక్ట్గా అనిపించటం లేదు. పోచి ఇంకా ఎవరూ రాలేదు ఏంటి, ఎంతసేపు చూద్దాం అని అంటోంది అసహనం కూడిన గొంతుతో. ఇప్పటిదాకా చూశాం కదే, ఇంక కొంతసేపు ఆగుదాం అని అందో లేదో గ్లాస్ తలుపులు తెరుచుకుని వచ్చాడు ఓ వ్యక్తి. 35 ఏళ్లుండొచ్చు, చూడ్డానికి నిన్నటి తరం హీరోలాగా దర్జాగా ఉన్నాడు. రాగానే కూర్చోబెట్టి ఫిల్ చేసిన ఫామ్ చూస్తూ, మీ రెజ్యూమ్కి తగిన జాబ్ చూసి కన్సల్ట్ చేస్తాం, అప్పటి వరకు బేసిక్ ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవ్వండి అని ఒక బుక్లెట్ ఇచ్చాడు వాళ్ళకి. అంతేనా అని అంది పోచమ్మ ఉత్సుకతతో. అతను షార్ప్గా ఒకసారి పోచమ్మ వైపు చూసి తర్వాత విప్లని ఉద్దేశించి, మీకు జాబ్ కావాలంటే కొన్ని కండిషన్స్ ఉన్నాయి, కానీ అవన్నీ ఇప్పుడే చెప్పం మేము, ముందు ఇంటర్వ్యూలు ఉంటాయి కదా, అవి మినిమం అటెండ్ అయ్యాక అప్పుడు చెప్తాం. అలాగే మీకు జాబ్లో జాయిన్ అయ్యాక మాత్రమే వేరొకరిని తీసుకురావాలి, మీరు ఇప్పుడే చెప్పకూడదు అని అన్నాక విప్ల నొసలు కొంచెం ముడిపడ్డాయి అనుమానంతోటి. పోచమ్మ కూడా విన్నా విననట్టు మొహం నిండుగా సంతోషం పులుముకున్నట్టు కళ్ళు విప్పార్చి మరీ నవ్వింది ధన్యవాదాలు చెప్పుకుంటూ. తప్పకుండా సార్, మాకు జాబ్ వచ్చాకే వేరే వాళ్ళకి చెప్తాం, అప్పటిదాకా మీ పర్మిషన్ లేకుండా మేము ఎక్కడా మాట్లాడము, మాకు కావాల్సింది పెద్ద మల్టీనేషనల్ కంపెనీలో జాబ్ అంటూ పచ్చజెండా ఊపాక పరిగెడుతున్న రైలులాగా మాట్లాడింది. అతను చేతిని అడ్డుగా పెట్టి ఇనఫ్, ఇక మీరు వెళ్ళొచ్చు అని వేరో ఎవరికో మెసేజ్ చేశాడు. విప్ల అది గమనించి నిశ్శబ్దంగా ఏమీ మాట్లాడకుండా బయటకు నడిచింది. ఆ రోడ్ దాటేదాకా ఎవరో వాళ్ళని గమనిస్తున్నట్లుగా అనిపించింది. చాలా క్యాజువల్గా ఉంటూ రోడ్డు మీద ఉడకపెట్టిన పల్లీలు కొనుక్కొని షేర్ చేసుకుని ఒకటే పొట్లంలో నుండి ఇద్దరూ తింటున్నారు.
ఒక 10 నిమిషాలు చూసి తాము ఉండే హాస్టల్కి వెళ్ళటానికి బస్టాప్కి పోయారు. అప్పుడే హాస్టల్ ఎందుకే విప్లా, కాసేపు అలా బయట వెళ్ళి తిరుగుదామా అని అంది పోచమ్మ. ఎక్కడికి వెళ్దామే? ఎక్కడికి వెళ్ళినా ఆ ఓపెన్ రొమాన్స్ చూడలేకపోతున్నా, ఏది వలటం లేదు. పార్కులైతే ఏంటి, ఫ్యామిలీలో వెళ్లకుండా చేస్తున్నారు వీళ్ళంతా. ఆ చెండాలం అంతా నేను చూడలేను. కావాలంటే ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళి తినేసి వెళ్దాం హాస్టల్కి. వాళ్ళని మాత్రమే నమ్ముకుంటే ఎప్పటికి వస్తుందో జాబ్. ఇంకా వేరే కన్సల్టెన్సీలో కూడా ప్రయత్నం చేద్దాం అని అంది విప్లా అర్థవంతంగా. తన కళ్ళల్లో కనిపించిన అక్కర చూసి పోచమ్మ కూడా సరే అంటూ పక్కనే కూర్చుంది. వాళ్ళిద్దరూ సిటీ బస్సులో కూర్చున్నారు. మధ్యాహ్నం కావటంతో బస్సులో పెద్దగా జనం లేరు. హ్యాపీగా సీట్లో కూర్చుని ఇయర్ ప్లగ్స్ పెట్టుకుని ఎఫ్ఎంలో సాంగ్స్ వింటున్నారు. వరుసగా వస్తున్న యాడ్స్కి పోచమ్మ ప్లగ్ పీకేసింది. ఏమైందే అని అడిగింది విప్ల. ఎఫ్ఎంలో పాటల కంటే యాడ్సే ఎక్కువ వస్తున్నాయే, నాకేం వినాలని లేదు ఆ సోది అంతా, you carry on అని తన ఫోన్ చెక్ చేసుకుంది. విప్ల యాడ్స్తో కూడిన ఎఫ్ఎం వింటూ ఒక దగ్గర దిగి అక్కడున్న ఫేమస్ రెస్టారెంట్కి వెళ్లారు లంచ్ చేయడానికి. ఒక టేబుల్ చూసుకుని వెళ్లి కూర్చుంది పోచమ్మ. పోచి, నువ్వు ఇక్కడే ఉండు, నేను రెస్ట్ రూమ్కి వెళ్ళొస్తా అని అటుగా వెళ్ళింది. ఇక అటు చూస్తే 10 రోజులు గడిచాక తను మ్యూచువల్ ఫండ్స్లో పెట్టిన డబ్బంతా తీసుకుని ఎక్స్ట్రాగా తను సొంతగా ఇష్టంగా చేపించుకున్న రాణిహారం, వడ్డానం దాదాపు 50 తులాల చిల్లరుంటుంది. అవి కూడా పనిలో పనిగా బ్యాంకులో కుదవపెట్టి లోన్ తీసుకుంది అక్షయ. తండ్రి ఎంత చెప్పినా ఒక్క పైసా కూడా ఇంటిలో నుండి తీసుకోలేదు. తల్లి కూడా రెట్టించలేదు. మరి పెళ్లి కాని ఆడపిల్లలు తల్లులు ఎంత కాంప్లికేటెడ్గా వ్యవహరిస్తారంటే ఒక్కొక్కసారి ఆడపిల్ల పెళ్లి కంటే ఏది ముఖ్యం కాదు, చివరికి తను ఎంతో కష్టపడి సాధించుకున్న పేరు ప్రఖ్యాతులు కూడా దిగదుడిపే అన్నట్లుగా. ఎవరో 100లో ఒకరు కెరీర్ కోసం ఆలోచిస్తారు మ్యారేజ్ పక్కన పెట్టి. సునంద కూడా అందుకే అతీతం ఏమీ కాదు. 10 రోజుల తర్వాత రిజిస్ట్రేషన్ పెట్టుకున్నారు. శివకి చెప్తే నేనిప్పుడు రాలేను నాన్న, ఉన్నారుగా తోడుగా అని బెస్ట్ ఆఫ్ లక్ చెప్పి అక్కని మెచ్చుకుని ప్రోత్సహించాడు. అక్షయ్ కూడా రెట్టించి అడగలేదు. లీగల్గా వేడుకని తమ సొంతం చేసుకున్నారు ప్రమోద్ మరియు అక్షయ. పేరు ఎప్పట్లాగే, స్టాఫ్ ఎప్పట్లాగే, కానీ బాధ్యతలు మాత్రం పెరిగాయి వారిద్దరికీ. ఆ రోజు సాయంత్రం ప్రమోద్ ఫ్యామిలీ, అక్షయ్ ఫ్యామిలీ హ్యాపీగా పార్టీ చేసుకున్నారు చిన్న రెస్టారెంట్లో. ఇన్నాళ్లలో ఎప్పుడూ కలవలేదు వారిద్దరి పేరెంట్స్. ఇప్పుడు అలా కలిసి కాసేపు మాట్లాడుకుంటుండగా తెలిసింది ఏమిటంటే ప్రమోద్కి కూడా పెళ్లి సంబంధాలు చూస్తున్నారు వారి ఇంట్లో అని. ఆ రోజు ప్రమోద్ అమ్మ కూడా అక్షయ్ని ప్రత్యేకంగా చూసింది. వాళ్ళమ్మ సునంద కంటే ఒక షేడ్ రంగు తక్కువే, కానీ ఎంతో కలగా ఉంది.
ఎప్పుడు మగపిల్లల బట్టలలో చూసి అంత ఆసక్తిగా లేని ఆవిడ ఈరోజు కృష్ణ కలర్ లెహంగా, సీక్వెన్స్ లేస్ ఉన్న దుపట్టాతో, సెల్ఫ్ కలర్ బ్లౌజ్తో, నాజూకైన మెడలో సన్నటి బంగారు గొలుసు, దానికి కెంపుతో పొదిగిన చిన్న నక్షత్రపు లాకెట్, పొడవుగా సన్నగా కనిపిస్తున్న చెవులకి గోపురం డిజైన్ ఉన్న బుట్ట కమ్మలు, షేప్ చేపించి కనుబొమ్మల మధ్య అమరిన ఎర్రటి బొట్టు, గులాబీ పువ్వు తేనెలో ముంచి తీసినట్టు చిట్టి పెదవులతో ఆకర్షణీయంగా ఉంది. చిన్నగా నిట్టూర్చి, వీడు చూడట్లేదా, వీడికి కనిపించట్లేదా ఈ అమ్మాయి? ఇంత మంచి పిల్లని, ఆత్మాభిమానం కలిగిన పిల్లని ఎదురుగా పెట్టుకుని ఇంకా సింగిల్గానే ఉంటున్నాడు నా కొడుకు అని మనసులో అనుకుంది. సునంద గారు కూడా ప్రమోద్ అక్షయ్లను అలా పక్కపక్కనే చూసి అవ్యక్తానుభూతి పొందారు. మిగిలిన వారు మాత్రం బిజినెస్ గురించి, బ్యాంకింగ్ వ్యవస్థ గురించి మాత్రం మాట్లాడుకుంటున్నారు. గంటాపదంగా వాళ్ళ మాటలు సాగుతూనే ఉన్నాయి. ఇక అందరూ తినటం అయ్యాక బయటకు నడుస్తూ మరొకసారి పిల్లలకి అభినందనలు తెలిపారు. ప్రమోద్ తల్లి మాత్రం సునంద గారి ఫోన్ నెంబర్ అడిగి తీసుకుని మరీ కారెక్కింది. వాళ్ళు వెళ్ళిపోయాక అక్షయ్ కుటుంబం కూడా ఇంటికి బయలుదేరారు. దారి పొడవునా సునంద గారి ఆలోచనలు కళ్ళెం వేయని గుర్రంలాగే పరిగెడుతున్నాయి. పిల్లలిద్దరినీ అలా ఒక్కసారిగా చూసేసరికి సునంద మనసు మనసులో లేదు. అక్షయ్కి తగినవాడా అన్నట్లు ఆలోచిస్తుంది. ఇక ఇటుపోతే శివ తన పక్క తన ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తిస్తూనే విప్ల కోసం నిర్విరామంగా ఆలోచిస్తూనే ఉన్నాడు. తాత బామ్మలతో సమయం గడుపుతూనే ఆమె కోసం ఎడతెగని ఆలోచనలు చేసేస్తూ ఉన్నాడు. ఒకనాటి సాయంత్రం రెస్టారెంట్లో త్వరగా పనులు పూర్తి చేసుకుని మళ్లీ నెక్లెస్ రోడ్డు బాట పట్టాడు. అతని పిచ్చి గాని అక్కడే ఉండే అమ్మాయా తను? ఏదో ఆశ తను మళ్లీ కనిపిస్తుందేమో అని. ఒకవేళ కనిపిస్తే ఏం చేస్తావు అని అతని మనసు అతన్ని ప్రశ్నించింది. ముందుగా స్నేహం చెయ్యాలి. సీదా పోయి లవ్ అట్ ఫస్ట్ సైట్ అంటే ఇంకో కొబ్బరి బొండంతో నన్ను ఎత్తి పగలు చేస్తుందేమో అనుకున్నాడు. అయినా ఇంత ట్రాఫిక్లో పరిగెడుతున్న వ్యక్తి తలకు తకేలా కొట్టిందంటే ఎంత టాలెంట్ కోదా తనకి. కానీ ఎవ్వరూ తనను గుర్తించలేదేంటి? ఆ, నేను గుర్తించానుగా, అందుకే వదలకూడదు, ఎంత కష్టమైనా సరే సాధించి తీరాలి ఆ అమ్మాయి ఎవరో అనుకున్నాడు. రాత్రి అయ్యేదాకా అక్కడే టైంపాస్ చేసి ఇంటికి చేరేసరికి తాతమ్మ నానమ్మ పడుకున్నారు మందులేసుకుని. తన దగ్గర కూడా తాళం చెవి ఉండటంతో నేరుగా ఇంట్లోకి వెళ్లి తలుపేసుకుని తిన్నగా వంటగదికి వెళ్లి గిన్నెలు చూశాడు. అన్నీ శుభ్రంగా కడిగేసి ఉన్నాయి. ఓయ్ ముసలి, ఏంటే బాబూ, నా కోసం వంట చేశావనుకుని తినలేదు నేను అన్నీ అప్పుడేం చెయ్యలేక వెళ్లి సోఫాలో పడుకున్నాడు.
కళ్ళు మూసుకొని అటే నిద్రపోయాడు పాపం. శివా శివా అన్న పిలుపు చాలా దగ్గరగా వినిపిస్తుంటే మాగ్నానిగా నిద్రపోతున్న శివ నెమ్మదిగా కళ్ళు తెరిచి చూశాడు. నానమ్మ అదే పనిగా శివనామం జపం చేస్తూ ఉంది. ఏంటి మని అప్పుడే తెల్లారిందా అని లేచి చూశాడు. నీ మోహం, అర్ధరాత్రికి దగ్గరలో ఉన్నాం, ఇంకా పొద్దు రావటానికి చాలా సమయం ఉంది, కానీ లే తినేవురా అని పిలిచింది బామ్మ. ఏముందని తినాలి, అన్నీ ఖాళీ చేసి పెట్టారుగా అని ముద్దుగా విసుక్కున్నాడు. నీకు పెట్టకుండా నేనెలా తింటాన్రా, కానీ వయసు అవుతుంది కదరా, కొంచెం శ్రద్ధగా ఉండకుంటే నా పిల్లలకి భారం అవడం తప్ప పెద్దగా ఒరిగేది లేదు కదా. అందుకే కాస్త టైం టు టైం భోజనం చేసి మాత్రలు వేసుకున్నా, అలా నిద్ర పట్టేసిందిరా. అట్టే అలగొద్దు నాన్నా, నువ్వింకా చిన్నపిల్లాడివా, పెళ్లి చేస్తే ఇద్దరు పిల్లలకి తండ్రి అవుతావు అని కసిరి పద తిందుగాని అని బతిమాలి బుజ్జగించి డైనింగ్ టేబుల్ దగ్గరికి రప్పించింది. సాయంత్రం ఫ్రెష్గా చేపలు తెచ్చారు మన వీధిలో. అవి కొన్ని పులుసు పెట్టాను, అలాగే కొన్ని వేపుడు చేశాను. మాకు మసాలా కూరలు రాత్రి అట్టే అరగవు నాన్నా, అందుకే నీకోసం తీసి పక్కన పెట్టాను. పనమ్మాయి సాయంకాలం వస్తే ఆ కూరలు అడుగుతుందేమో అని ఫ్రిడ్జ్లో పెట్టాను. అప్పటికే అడగనే అడిగింది చుప్పనాతిది. ఏంటమ్మా మనవడు బాబు వచ్చాడు కదా అని చేపలు వండారా, ఏది నాకు కొంచెం పెట్టండి అని. ఇంకా బాబు రాలేదు, తినలేదు, అయ్యాక అప్పుడు చూద్దాంలే అని మాట దాటేశాను. అయ్యోమని ఇవ్వవలసింది కదా, ఎందుకే నేనింత మొత్తం తినేస్తాననుకున్నావా అన్నాడు శివ. నువ్వు మరీ అంత ఇబ్బంది పడకు నాన్నా, ఆమె అన్నీ తీసుకెళ్తుంది. నేను చేసేవి ఈ ఒక్కటి నీకోసం ప్రత్యేకంగా చేశాను కదా, కాబట్టి వద్దన్నానులే. అలా మాట్లాడుకుంటూనే శివ తన బామ్మ చేతి చేపల కూరతో భోజనం చేసేశాడు. ఇక భోజనం ముగించేయగానే ఎన్ని రోజుల తర్వాత అతనికి తృప్తిగా తిన్నాను అనిపించింది. ఎంత కమ్మగా వండుతుంది బామ్మ, విప్ల కూడా వంటలు బాగా చేస్తుంది కావచ్చు. ఆలోచనలో మదిలో మెదలగానే చిరుదరహాసం రేఖ ప్రత్యక్షమైంది అతని పెదాలపై. వెళ్ళి పడుకోనాన్నా, ఆలస్యమైపోయింది, మళ్ళీ పొద్దున్నే లేవాలి అని తరిమేసింది మనవణ్ణి ఇక తన పని అయిపోయినట్టుగా. శివ కూడా తన గదికి వెళ్ళాడు. గది చూడగానే అతనికి ప్లెజెంట్ ఫీల్ వచ్చింది. తనొచ్చాకనే రూంలో కర్టన్లు, బెడ్షీట్లు మార్చి రూమ్ నీటిగా సర్దించింది బామ్మ. అలా మంచం మీద వాలగానే సీలింగ్ మీద రంగురంగుల నక్షత్రాలు దర్శనమిచ్చాయి. అతని మనోయవనిక మీద రంగుల్లేని చిత్రంగా రూపుదిద్దుకుంటుంది విప్ల. ఆమెని తలుచుకోగానే తన మనసంతా అందమైన ఉద్యానవనంలా మారటం తను ప్రతిసారి అనుభవించే తీయటి పులకింత. అతనికి భిన్నంగా ఆ రాత్రి విప్ల మాత్రం నిద్రకు దూరంగా అయింది. విప్ల అప్పటికి తన డబ్బులు కట్టి 10 రోజులవుతుంది. ఇప్పటికీ ఒక్క ఇంటర్వ్యూ కూడా రాలేదు. పోచమ్మకి 2 ఇంటర్వ్యూలు ఏర్పాటు చేశారు, కానీ అవి కార్పొరేట్ ఆఫీస్లో జాబ్స్ కాదు. హాస్పిటాలిటీ రంగంలో హోటల్ విభాగంలో వేకెన్సీ ఉన్న జాబ్స్. చిరాకేసిన పోచమ్మ అడగనే అడిగింది శిల్పను. మాకేంటి ఇంత టైం తీసుకుంటున్నారు, నీకేమో త్వరగా జాబ్ వచ్చింది అంది కచ్చగా.
విప్ల నిర్ఘాంతిపోయింది పోచమ్మ అడిగిన విధానానికి. ఆమె ఎలా తీసుకుంటుందో తమ మాటలను అనుకుంది. శిల్ప కోపంతో పోచమ్మ మీదికి దుమికింది. ఎంత మాటలు వస్తే అన్నీ అనడమేనా? డీసెంట్గా బిహేవ్ చేయటం ఏమీ లేదా? నేర్చుకో ఫస్ట్. అసలు మీకు ఏ కండక్టర్ జాబ్నో క్లర్క్ జాబ్నో కరెక్ట్. సరిగ్గా ఇంగ్లీష్ మాట్లాడటం రాదు, నీకు సాఫ్ట్వేర్ జాబ్ కావాల్సి వచ్చిందా అని లొడలొడా వాగేసింది. పోచమ్మకి మైసమ్మ పూనినంత పనైపోయింది. 2 నిమిషాల్లో శిల్పని ఎత్తి కుదేసింది. దెబ్బకి నోరు మూతపడింది భయంతో. అవమానంతో కళ్ళు ఎర్రపడ్డాయి. నిమిషాల్లో వార్డెన్ రావటం, పోచమ్మకి వార్నింగ్ ఇవ్వటం కూడా జరిగిపోయింది. అదయ్యాక కూడా పోచమ్మ చూపులు మారలేదు, శిల్ప భయం తగ్గలేదు. విప్ల మాత్రం తన ముందు అంతా భారీ బడ్జెట్ సినిమా రన్ అవుతుందా అన్నట్టుగా అసలు పట్టించుకునే కండిషన్లో లేదు. తను కన్సల్టెన్సీకి కట్టిన డబ్బుల మీదే ఉంది ధ్యాసంతా. ఒకసారి పోచమ్మ వైపు చూసి మెయిల్ ఓపెన్ చేసి చూసుకుంది. 2 ఇంటర్వ్యూ నోటిఫికేషన్స్ వచ్చి ఉన్నాయి. సమరీ చూసుకుని డేట్ టైం అన్నీ చూసుకుని ఇక నిద్రకి ఉపక్రమించింది. ఎప్పటికోగాని కళ్ళు మూతలు పడి నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది. మధ్యరాత్రి దోమలు కుట్టడంతో మూలన నిద్ర చెడి మళ్లీ లేచింది. పోచమ్మ మాత్రం హాయిగా శిల్పవైపు ఒరిగి మరీ నిద్రపోతుంది. విప్లకి నవ్వొచ్చింది. అంతకు కాసేపే ముందే కదా జుట్టు జుట్టు పట్టుకుని ఇద్దరు కొట్టుకున్నారు. ఇప్పుడేమో చిన్నపిల్లల్లా ఏ ఆలోచన దరిచేరని నిదురమ్మ సన్నిధిలో ఓలలాడుతున్నారు అనుకుంది. ఆల్అవుట్ ఆన్లోనే ఉంది, కానీ అందులో లిక్విడ్ అయిపోయింది. అందుకే దోమలు దాడి చేస్తున్నాయి అని అర్థమైపోయి జెట్కాయలు పెట్టి పడుకుంది. నిద్ర రాక పుస్తకం తీసి చదవటం మొదలుపెట్టింది. విచిత్రంగా 15 నిమిషాల్లో నిద్రాదేవి పట్టు పరుపుల మీద పరుండబెట్టి మరీ జోకొట్టినట్టు పుస్తకం పట్టుకోగానే నిద్రొచ్చేసింది. గగనతలంలో నక్షత్రాల ఉనికి నామరూపాలు లేకుండా సూర్యుడు తన అఖండమైన వెలుగుని భూమికి అన్ని వైపులా ప్రసరిస్తూ తన విధులకు ఎక్కేశాడు. చంద్రుడు మాత్రం ఇంకా వెళ్ళాలా వద్దా అనే మీన మాంసంలో పట్టించుకుని చూస్తే తప్పక కనపడకుండా క్రమక్రమంగా క్షీణిస్తున్నాడు. బంగారు రంగు వెలుతురు కిటికీ గుండా ప్రసరించి దుప్పట్లో ఉన్న శివను అలాగే అక్కడ ఉన్న విప్లను కూడా తట్టి మరీ లేపాయి వేరువేరుగా. విప్ల లెగవగానే కర్రాగే వసతే లక్ష్మి కరమూలే సరస్వతి కరమధ్యేషు గోవింద ప్రభాతే కర దర్శనం అని చదువుకుని తన చేతుల్ని చూసుకుని తన కళ్ళని తుడుచుకుని మెల్లగా బెడ్ మీద నుంచి లేచింది. ఉదయాన్నే యోగా చేయటం అలవాటు ఉండటం వల్ల తన యోగా మ్యాట్ తీసుకుని టెర్రస్ మీదకి వెళ్ళి సూర్య నమస్కారాలు చేసి కాసేపు బ్రీతింగ్ ఎక్సర్సైజులు చేసి ధ్యానం చేసుకుని రూంలోకి వెళ్ళిపోయింది. అప్పటికి శిల్పమొహంలో కళాకాంతి లేక అమావాస్య నాటి రాత్రిని స్ఫురణకి తెచ్చేస్తుంది.
అబ్బా ఛీ అని అనుకుని శిల్ప పోచి తరపున నేను అపాలజీ చెప్తున్నాను, తనకి ఆవేశమే ఉంది కానీ చెడ్డది కాదు, ప్లీజ్ ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చెయ్యి అని అడిగింది విప్ల శిల్పని. శిల్ప అసలేమీ పట్టించుకోకుండా తన దారిని తను బ్రేక్ఫాస్ట్ చేయటానికి వెళ్ళిపోయింది విప్ల మాటలను విననట్టుగా. పోచమ్మ మాత్రం నిండుగా దుప్పటి కప్పుకొని స్వర్గలోకపు అంచుల దాకా వెళ్ళి హాయిగా నిద్రపోతుంది. విప్ల స్నానపానాదులు అయ్యాయి కానీ అమ్మవారు లేవలేదు. తనకి వచ్చిన ఇంటర్వ్యూ కాల్ ప్రింట్అవుట్ తీసుకోవటానికి పక్కన ఉన్న ఇంటర్నెట్ అండ్ జిరాక్స్ సెంటర్కి వెళ్ళి కావలసిన ప్రింట్స్ తీసుకుని నీట్గా డ్రెస్ చేసుకుని దగ్గరున్న బస్ స్టాప్కి నడిచిందిక. సాదాసీదా బట్టల్లో పెద్దగా మేకప్ లేకుండా ఎవరికీ అంత స్పెషల్గా కనిపించకుండా అక్కడున్న వేలాది మంది స్టూడెంట్స్లో తాను కలిసిపోయింది. తను ఎక్కాల్సిన బస్ కోసం అప్పటికే ఇసుకేస్తే రాలనంత జనం ఉన్నారు. అప్పటికే మెట్రో ఫెసిలిటీ ఉన్న అర్జెంట్ ఉన్న వాళ్ళు క్యాబ్స్ బుక్ చేసుకుంటున్నారు. లోకల్ ట్రైన్స్లో కూడా పట్టని జనం హైదరాబాద్ నిండా ఉన్నారు. హైదరాబాద్లో జనాభా నిండు గర్భిణిని తలపిస్తుంది ఒక్కొక్కసారి. ఇరుకు ఇరుకు సందుల్లో ఇల్లు, చిన్న చిన్న ఆఫీసులు, కోచింగ్ సెంటర్లు, వాటిని అంటుకునే షాపింగ్ కాంప్లెక్స్లు, వాటి ముందరే పానీపూరి బళ్ళు, పునుగులు, బిజీనెస్. ఒకటా రెండా, ఇది లేదు అది దొరకదు అనే సమస్యే లేదు భాగ్యనగరంలో. అప్పటికి 2 బస్సులు వెళ్ళి మూడో బస్సు వచ్చింది. తను వెళ్లాల్సిన రూటుది ఇది కూడా ఎక్కకుంటే లేట్ అయిపోతుంది అని ఎక్కేసింది. నెక్స్ట్ స్టాప్లో ఒక అమ్మాయి దిగితే అక్కడ కూర్చొని కాస్త ఊపిరి పీల్చుకుంది. ఇంకా గంటలో చేరిపోతుంది అనుకుని పాటలు వింటూ తన ప్రయాణం కంటిన్యూ చేసేసింది. హిమాయత్ నగర్ కన్సల్టెన్సీ ఇద్దరు వ్యక్తులు ఆ బిల్డింగ్లోకి అడుగుపెట్టారు. ఒకే ఎత్తు మరియు బరువుతో మిలిటరీ కటింగ్తో చూడగానే అబ్బా ఏమున్నారా అనేలా ఉన్నారు. రిసెప్షన్లో ఉండే అమ్మాయి పరుగున వచ్చి చెప్పండి సార్ అని అతిథి మర్యాదలు చేసింది. మీ సార్ని కరవాలి రమ్మనండి అని మాత్రం చెప్పి సైలెంట్గా ఉన్నారు వాళ్ళు. వాళ్ళ ఒడ్డు పొడవు చూసి అప్పుడే ఇంజనీరింగ్ కంప్లీట్ చేసుకున్న ఆ అమ్మాయి దొంగ చూపులు చూస్తూనే వాళ్ళ సారికి కాల్ చేసి విషయం చెప్పేసింది. మరొక గంటలో టీవీ ఛానల్స్లో బ్రేకింగ్ న్యూస్, హైదరాబాద్ నగరం నడిబొడ్డున పట్టుబడిన కొత్త స్కామ్. ఏంటా స్కామ్? హాయ్ గైస్, ఈరోజుతోటి ఈ ఎపిసోడ్ అయిపోయింది. నేను ఇది నిన్న ఇవ్వలేదు కాబట్టి 2 ఎపిసోడ్స్ కలిపి ఒకే ఎపిసోడ్గా ఇచ్చాను. సో నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా, ఇంతకీ ఏమిటా స్కామ్? మరి పాపం విప్లా ఆ స్కామ్లో వాళ్ళకి చిక్కుపడిందా? తన డబ్బులు పోయినట్టేనా? నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు వెయిట్ చేస్తూ ఉంటారు కదా. Thank you guys, ఉంటాను, బాయ్.
chediriponiswapnamae.